హలో. ఇప్పుడు ఏంటంటే మే 7th నుంచి 31st వరకు పోచంపల్లికి సంబంధించిన ఒక పెద్ద వార్త చక్కర్లు కొడుతుంది. అదేంటంటే మే 7th నుంచి 31st వరకు ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలు జరుగుతాయి హైదరాబాద్లో. దీనిలో ప్రధానంగా మే 15th రోజున పోచంపల్లికి 140 దేశాలకు సంబంధించిన విదేశీ అతిథులను తీసుకుని అక్కడికి వెళ్ళి పోచంపల్లిలో వివిధ స్టాల్స్, చేనేత స్టాల్స్ ఏర్పాటు చేసి పోచంపల్లి చీరలు, ఇక్కత్తు, పట్టు, వాటి వ్యవహారాలు వీటన్నిటినీ కలిపి ఒక ప్రదర్శన చేద్దాం అనుకుంటుంది. ఎందుకంటే పోచంపల్లి అనేది తెలంగాణ లోకల్ బ్రాండెడ్ శారీస్కి సంబంధించిన ఒక పెద్ద చేనేత వ్యవహారం. వీటికి ఇవి 2000 రూపాయల నుంచి 50,000 రూపాయలు జరుగుతుంటే ఏది బిజినెస్ జరుగుద్ది. ఒక చీర 2000 నుంచి 50,000 రూపాయల వరకు ధర పలుకుద్ది. కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం ఇది. రకరకాల జిల్లాల వ్యాప్తంగా విస్తరించి కొన్ని వేలాది మంది చేనేత కార్మికులకి ఇది అంత బోవు పెడుతుంది. ఏపీలో కానీ ఆక్వా రంగం కానీ 8 లక్షల మంది రైతులకు ఏ విధంగా భుక్తిదాయకంగా ఉందో పోచంపల్లి అనేది ఇక్కడ కొన్ని వేల మంది చేనేత కళాకారులకు ఆ విధంగా బోవు పెడుతోంది. అయితే దీనికి నకిలీ ఏర్పడుతుంది. ఈ నకిలీ అనేది ఇప్పుడు 2000 రూపాయల నుంచి 50,000 రూపాయల చీరకు వాళ్ళు 200 నుంచి 500కే తయారు చేయగలరు ఈ సూరత్తు ఆ ప్రాంతంలో, ఈ ఉత్తరాదిలో. అంటే దక్షిణాది మీద జరుగుతున్న దాడుల్లో ఇదొక దాడి. దీని మీద భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వాణిజ్య మంత్రికి లెటర్ రాయడంతో పాటు వీళ్ళకి దాని ద్వారా జరుగుతున్న నష్టం ఒకటి ఉంది. నకిలీ ఇది తయారు చేసినప్పుడు ఏమవుద్ది, వీళ్ళ యొక్క ఇది పడిపోద్ది కదా సేల్స్. దీనికని ఒక 100 కోట్ల రూపాయల నిధి ఏర్పాటు చేసి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతూ ఆయన లేఖ రాయడము, దాని మీద పార్లమెంట్లో గళమెత్తడం ఇవన్నీ జరిగినాయి. ఆయన మళ్ళీ 100కు 100% హాజరైన పార్లమెంటేరియను, 79 ప్రశ్నలు, ఆ తర్వాత ఇంకా ఎన్నో చర్చల్లో 18 చర్చల్లో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ సెకండ్ వచ్చిన ఒకనొక ఎంపీ, యువ ఎంపీ, ఫస్ట్ టైము ఎంపీగా గెలిచి పోచంపల్లిని కూడా తన యొక్క ఐటెంగా తీసుకున్నాడు. ఎందుకంటే ఈ మిస్ వరల్డ్ పోటీ సందర్భంగా పోచంపల్లిని ఒక ప్రధాన ఆకర్షణగా, అంటే ప్రపంచమంతా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు కూడా విదేశీ మంత్రులు కూడా ఎందరో ఈ పోచంపల్లి చీరను చూసి ఆసక్తి చూపిస్తారు కాబట్టి ఈ దిశగా ప్లాన్ చేసింది. కాబట్టి పోచంపల్లి ఇక్కత్ ఈ కళకి నకిలీ ఏదైతే ఉందో దాన్ని సమసిపోయేలాగా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైనా దృష్టి సారించి ఈ సమస్యకి ఒక చెక్ పెట్టాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేది అందరి తరఫున అభ్యర్థన.